హాయ్ ఫ్రెండ్స్, అమెరికాలో కూరగాయలు చూడండి ఎలా ఉన్నాయో. అన్నీ అన్ని రకాలు, మనకు కూడా కొన్ని రకాలు దొరకవేమో ఇందులో. ఇది ఇండియన్ స్టోర్ అని ప్రతి ఒక్క ప్రాంతంలోనూ ఉంటుంది అనమాట. చూసారు, అది ములమాకు. మన ములమాకు కొనుక్కుంటే దొరకదు మనకి, ఎక్కడి నుంచి చెట్టు కోసి తెచ్చుకోవాలి. చూసారు పసుపు, అది పసుపు పచ్చి పసుపు అనమాట అది. ఆ పచ్చి పసుపు మనకి ఈ సీజన్లో దొరుకుతుంది. ఇది అరటి పువ్వు, అరటి పువ్వు పచ్చడి చేసుకుంటాం కదా, గారెలు అవి చేసుకుంటాం, అదనమాట ఇది. క్యాబేజీ మామూలు చిక్కుడుకాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయి తప్పించి గోరు చిక్కుడుకాయలు మామూలు చిక్కుడుకాయలు కానీ ఇలా దొరకవు ఎప్పుడు పడితే అప్పుడే. మామిడికాయ చూసారు కదా, మామిడికాయలు సీజన్లోనే దొరుకుతాయి మనకి. ఇప్పుడు చక్కగా మామిడికాయలు, అరటికాయలు, సొరకాయలు, వంక చిన్న వంకాయలు, పెద్ద వంకాయలు. అవి పై చూసారు, అవి అవి కొబ్బరి కొబ్బరి బొండాలు అనమాట. బొండాలు చొప్పున అమ్మరు, బొండా చెక్కు తీసేసి బీరకాయలు, బెండకాయలు, దొండకాయలు, కొబ్బరికాయలు, పీచు ఉండదు, పీచు లేకుండా ఉంటుంది అనమాట. చేందుంపలు అవి. ఇవి స్వీట్ పొటాటో. ఉల్లిపాయలు రెండు మూడు రకాలు ఉంటాయన్నమాట, రెడ్ అవి, వైట్వి, ఇంకా కొంచెం ఎల్లో లాంటివి అలాగా. ఇవన్నీ గ్రాసరీ, బియ్యం, మనం రైస్ ఏం కావాలంటే అవి. ఇవన్నీ ఎక్కువ అండి ఇక్కడ. మెయిన్ క్రోజన్ అంటే డీప్లో పెట్టిన ఇవన్నీ ప్రతి ఒక్కటి తయారు చేసి ఉంటాయని మనం తెచ్చి వేయించుకోవడమే. ఈ చాలా ఐటమ్స్, ఈ వెజిటేరియన్ కానీ నాన్ వెజ్ కానీ, సమోసాలు, రోల్స్ ఒకటి కాదు, ప్రతి ఒక్క ఐటమ్ కూడా క్రోజన్ ఐటెంలు ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఆయిల్ లీటర్లు అవి ఉండవు, అవి చేసే మూడు లీటర్లు అనుకుంటాను అవి. అన్ని స్వీట్స్ దొరుకుతాయి చక్కగా. ఆ స్వీట్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతారు. మనం ఏ స్వీట్ కావాలంటే ఆ స్వీట్ తీసుకోవచ్చు. కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది నాకు బాగా, చాలా కొద్ది రేట్ ఎక్కువే మన ఇండియా ప్రకారంగా చూస్తే. మిగతా అన్ని పెద్ద అయితే ఇక్కడ ఇక్కడ జా జాబ్కి పెద్దగా రేట్ అయితే ఏం కాదు అది. ఒక ఐదు డాలర్లు ఆరు డాలర్లు ఉంటాయి. ఇవి మాత్రం ఫిఫ్టీన్ డాలర్స్ ఎంతో చెప్పారు. ఇవి స్వీట్ లడ్డు, కాజా, ఇవన్నీ ప్రతి ఒక్క ఐటెం ఉంది. ఇది జిలేబీ, ఇది రెండు ఎల్లో కలరు, రెండు కలర్స్ ఉన్నాయి, ఆరెంజ్ ఎల్లోను. మిగతా లడ్డూలు అన్ని రకాల అన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా నీకు ఐటెం దొరుకుతుంది, ఐటెం దొరకలేదని ఏం లేదు, ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతుంది. చక్కగా వెల్లుల్లిపాయలు అయితే కొంచెం స్మెల్ ఉండదు పెద్దగా మనకు మన ఇండియా అంతా. అది ఎలాగ ప్యాకెట్లు దొరుకుతుంది, లూజ్ కావాలంటే లూజ్ దొరుకుతుంది. ఈ గ్రాసరీస్ మన ప్రతి ఎవరు తెచ్చి ఇచ్చిన వాళ్ళు ఉండరు ఇక్కడ. ఇంకా మనకు మనం అన్నీ తీసుకోవాలి. మామూలు అక్కడ కూడా మనకే ఉన్నాయనుకోండి ఇండియన్ స్టోర్లోను, మనకి మన ఇండియాలోను కూడా ఇండియన్ స్టోర్లోను చూడండి అన్ని ఐటమ్స్ కూడా అమ్మాయి బిల్డింగ్ చేస్తుంది. ఇక్కడ ఎక్కడ పెద్ద ఫ్లాగ్ కనిపించదు నాకు తెలిసినంత వరకును. ఇండియన్ స్టోర్లోని ఫ్లాగ్ చూసి చాలా సంతోషపడ్డాను నేను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.